Acharya Chanakya ఎన్నో విషయాలు చెప్పాడు. మనిషి నడుచుకోవాల్సిన తీరును వివరించారు. దైనందిక జీవితంలో మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాం. వాటిని రహస్యంగానే ఉంచుకోవాలని సూచించారు. సంఘంలో గౌరవ మర్యాదలతో బతకాలంటే కొన్ని విషయాలు గోప్యంగా ఉంచడమే మంచిది. ఇందుకోసం Chanakya పలు విధాలుగా వివరించాడు. జీవితంలో నిత్యం మనం ఎన్నో పనులు చేస్తుంటాం, ఎందరినో కలుస్తుంటాం. స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు ఇలా పలు రకాలైన వ్యక్తులతో మనం సహవాసం చేయాల్సి ఉంటుంది. కానీ పొరపాటున కూడా మన వ్యక్తిగత విషయాలు ఇతరులకు చెప్పొద్దు. ఆర్థిక సమస్యలు అందరికీ ఉంటాయి. మనిషికున్న సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెట్టేవి ఆర్థిక సమస్యలే. దీంతో మనం మన ఆర్థిక సమస్యలను ఇతరులతో చర్చించకూడదు. ఒకవేళ చర్చిస్తే మన రహస్యాలు వారికి తెలిసిపోతాయి, చులకనగా చూస్తారు. ఎప్పుడు కూడా డబ్బులు లేవనే విషయం బహిర్గతం చేయకూడదు. అనుకోని సమయాల్లో అలా చేస్తే ఇకపై మీపై ఉన్న గౌరవ మర్యాదలు పోతాయి, మిమ్మల్ని నీచంగా చూస్తారు. అందుకే మన ఆర్థిక ఇబ్బందులను ఎప్పుడు కూడా బయటి వారితో అసలు మాట్లాడకూడదు. ఇటీవల కాలంలో అనారోగ్య సమస్యలు అందరినీ పీడిస్తున్నాయి. మధుమేహం, రక్తపోటు, గుండె జబ్బులు, థైరాయిడ్ వంటి సమస్యలు నిత్యం వేధిస్తున్నాయి. మనం ఎక్కడ కూడా మన అనారోగ్యం గురించి డిస్కషన్ చేయకూడదు. మనకు రోగం ఉందని తెలిస్తే హేళన చేస్తారు, నలుగురు నవ్వుకుంటారు. మనం లేని సమయంలో వాడు రోగిష్టి అని తిట్టుకుంటారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఫలానా రోగంతో బాధపడుతున్నామని తెలియనివ్వరాదు. ప్రస్తుతం జరుగుతున్న రీతులను ఆనాడే Chanakya వివరించారు. ఇక మన జీవిత భాగస్వామి భార్య, ఇంట్లో ఉండే భార్య గురించి ఎప్పుడు కూడా బయట వారితో చర్చించకూడదు. మన భార్య మన సొంతం. ఎదుటివారి ముందు భార్య రహస్యాలు చెప్తే ఆమె వ్యక్తిగత జీవితానికి భంగం కలుగుతుంది. పైగా పరాయిస్త్రీ మోజులో పడేవారు చాలామంది ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన భార్య రహస్యాలు బయట వారితో పంచుకోకూడదు. సాధ్యమైనంత వరకు గోప్యంగా ఉంచడమే శ్రేయస్కరం. అంతేకాని స్నేహితుడు అని భార్య విషయాలు చెప్పడం సభ్యత కాదని ఆచార్య Chanakya ఆనాడే విశదీకరించారు. మనకు ఎక్కడైనా పొరపాటున ఏదైనా అవమానం జరిగితే దాన్ని ఎప్పుడు కూడా బయటపెట్టరాదు. నువ్వు స్నేహితులకు చెప్తే అది ఏదో ఒక సందర్భంలో బయటపెట్టి నిన్ను బ్లాక్మెయిల్ చేస్తారు. అందుకే పొరపాటున కూడా మనకు జరిగిన ఏ చిన్న అవమానైనా పంచుకోకూడదు. మన వ్యక్తిగత విషయాలు కూడా ఎవరితో చెప్పడం భవ్యం కాదు. కానీ కొంతమంది లూజ్ టాక్ వాళ్ళు ఉంటారు. వారు అన్ని విషయాలు ఇతరులతో పంచుకుంటారు. దీంతో భవిష్యత్తులో వారికి ముప్పు ఉంటుందనే విషయం మర్చిపోతారు. ఆచార్య Chanakya దూరదృష్టితో ఎన్నో విషయాలు చెప్పాడు. అతడు సూచించిన వాటి ప్రకారమే ఇప్పుడు నడుస్తున్న పరిస్థితులు ఉండడం గమనార్హం. ఆనాడే భవిష్యత్తు గురించి ఆలోచించి మనకు అర్థం కాని ఎన్నో విషయాలను తనదైన శైలిలో ఆలోచించి పరిష్కార మార్గాలు కూడా సూచించారు. Chanakya సూచనల మేరకు మనం నడుచుకుంటే అలాంటి ఇబ్బందులు తలెత్తవు.